పాఠాలు చెప్తారు. అంటే ఏం చేస్తున్నావు నువ్వు? అంటే ఈ వర్గాల్లో చదువుకున్న వారు లేరు కాబట్టి, వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చే అవకాశం ఉండదు కాబట్టి అలాంటి ఒక భ్రమ క్రియేట్ చేయడం కోసం పిల్లల్ని వ్యవస్థలకు దూరం చేస్తున్నావు. నేను బడుగు బలహీన వర్గాలను, ఎస్సీలని, ఎస్టీలని చేతులెత్తి కోరుతున్నా, ఒక పెద్ద కుట్ర జరుగుతోంది. అది రాష్ట్ర ప్రభుత్వం చేస్తోంది. తెలియదు ఇది కుట్రని. ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఉన్నత చదువులకు దూరం అయితే రేపు టీచర్లు గానో, లెక్చరర్లు గానో, ప్రొఫెసర్లు గానో ఎక్కడి నుంచి వస్తారు? ఎవరు తీసుకురావాలా? మీ నిర్వాకం వల్ల ఒకప్పుడు పదకొండు లక్షల మందికి పైగా ఉన్నత చదువులు చదువుతూ ఉంటే ఈరోజు ఏడు లక్షలు కూడా లేరు. అంటే చదువుకోవడానికి స్కాలర్షిప్లు అన్నవి, ఫీజు రింబర్స్మెంట్ అనేది ఒక పెద్ద ప్రోత్సాహం. అది నువ్వు ఆపేయడం కారణంగా డిగ్రీతో చదువుకొని ఎక్కడో ఒక చోట చిన్న చిత్తగా పనులు చేసుకొని పొట్ట గడుపుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆశయాలన్నీ నీరు గారిపోతున్నాయి. చిన్న పేద మధ్యతరగతి కుటుంబాలు ఉన్నత విద్యకు దూరం అవుతున్నారు. ఈ సందర్భంగా నేను ఒక్కటే కోరుతున్నా, మళ్ళీ విద్యా వ్యవస్థ బాగుపడాలంటే, ఈ వ్యవస్థ సవ్యమైన దిశలో నడవాలంటే, మన ప్రజలందరూ కూడా బాగుపడాలంటే, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందినటువంటి పిల్లలు ఉన్నత చదువులు చదవాలంటే చదువుల యొక్క విలువ తెలిసినటువంటి, పాలన యొక్క విలువ తెలిసినటువంటి, ప్రజల యొక్క కష్ట సుఖాలు తెలిసినటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాబోతున్నటువంటి ఎన్నికల్లో ఓట్లేసి గెలిపిస్తే కానీ ఇలాంటి ఆశలకన్నిటికీ కూడా మనం అవకాశం ఇచ్చినట్లు అవుతుంది. ఇలాంటి ఆశలన్నీ కూడా నెరవేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ దగా డిఎస్సిని నమ్మొద్దు. ఇది మెగా డిఎస్సి కాదు, దగా డిఎస్సి అని మరొకసారి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.